నమస్తే, rk news కు స్వాగతం. mahabubnagar జిల్లా అడ్డాకుల మండలం పొన్నకల్ గ్రామంలో ఇరవై కుక్కలను గుర్తు తెలియని దుండగులు తుపాకీతో కాల్చి చంపారు. పది కుక్కలకు పైగా గాయాలయ్యాయి. గురువారం రాత్రి రెండు గంటల ప్రాంతంలో గుర్తు తెలియని దుండగులు తుపాకీతో కాల్చి చంపినట్లు స్థానికులు రాజవర్ధన్ రెడ్డి తెలిపారు. దుండగులు మాస్కులు ధరించి నలుగురు వ్యక్తులు బ్రీజా కారులో వచ్చినట్లు సమాచారం. ఘటనా స్థలానికి సిఐ రామకృష్ణ, అడ్డాకుల ఎస్ఐ శ్రీనివాస్ చేరుకుని పరిశీలిస్తూ వెటర్నరీ డాక్టర్ రాజేష్ ఖన్నా పోస్టుమార్టానికి కుక్కలను తరలించారు. వివరాలు తెలియాల్సి ఉంది. సిఐ రామకృష్ణ మీడియాతో వెల్లడించడం జరిగింది.
పేరు రాజవర్ధన్ రెడ్డి, పొన్నకల్ విలేజ్, మండల అడ్డాకల్, జిల్లా mahabubnagar. మా విలేజ్లో నైటు ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు ఘటన జరిగింది. ఆ ఘటనలో కారులో వచ్చి కుక్కలపై ఫైర్ చేశారు ఒకటి ఇరవై ఎనిమిది నిమిషాలకు. ఆ తర్వాత వెహికల్ బయటికి వెళ్ళింది, ఊరు బయటికి మళ్ళీ రిటర్న్ వచ్చింది. వచ్చి ఊర్లో ఉండి ఊర్లో ఒక ఫైర్ జరిగింది. అంటే బిఫోర్ అంతకుముందుకు వచ్చారు, మాకు తెలియదు. మా స్వామి మా డ్రైవర్ ఫోన్ చేసిండు, అని ఇట్లా మా ఇంటి దగ్గర కుక్క కాల్చారు, మీరు బయటికి రండి అంటే బయటికి వెళ్ళాము. వాళ్ళు భయపడి బయట రోడ్డు మీద లేరు, గుళ్ళే ఉన్నారు. నేను కాల్ చేసిన, ఏమైంది ఎవరు లేరంటే ఇప్పుడే కారు వెళ్ళిపోయింది బయటికి అన్నారు. నాకు వెయిట్ చేసాం చూద్దాంలే అని. వాళ్ళు గుళ్ళో ఉన్నారు, నేను ఇంట్లో ఉన్నా. ఇంట్లో బయటకు వచ్చి చూసిన మళ్ళీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి రిటర్న్ వచ్చింది కారు. వచ్చింది కారు ఏదైనా కారు కన్ఫర్మ్ చూద్దామంటే వస్తూ వస్తా రోడ్డు మీద కుక్క వచ్చింది, దాన్ని కాల్చారు. నాకు నెంబర్ చూద్దాం అనుకుంటే మాకు ఎదురు వస్తుంది కారు కాబట్టి నాకు కళ్ళ ఫోకస్ వస్తుంది, నెంబర్ క్యాచ్ చేయలేకపోయినా. కార్ అయితే బ్రీజా కార్ ఊర్లోకి వెళ్ళింది. ఊర్లోకి వెళ్తే లాస్ట్ డెడ్ ఎండ్ మా ఫ్రెండ్ ఉన్నాడు, అంటే బయటికి వెళ్ళిపోతుందేమో అనుకొని అక్కడ ఫోన్ చేసిన, అక్కడ ఊర్లే కారు. ఊర్లోనే మళ్ళీ టర్న్ అవుట్ చేసుకుని ఊర్ల మధ్యలో కాన్ఫరెన్స్ తీసుకున్నాం అబ్దుల్ అన్నకు. తీసుకుంటే ఇక్కడైతే బస్ స్టాండ్లో ఎవరు లేరు, సపరేట్ అవుతుంది కుక్కలు అన్నారు. ఇక్కడ నుంచి మధ్యలో బస్ స్టాండ్ కన్నా ముందే కార్ రిటర్న్ అయ్యి వచ్చింది. ఆ వెళ్ళేటప్పుడు కారు బయట ఫ్రంట్లో కూర్చునే అతను బ్యారెల్ బయట పెట్టుకుని కూర్చున్నాడు. ఆ వెహికల్లో ఫోర్ మెంబర్స్ పక్కా ఉన్నారు అన్న, ముందర ఇద్దరు వెనకాల ఇద్దరు.
ఎక్కడ వెళ్ళాలి?
కారు స్టేజ్ మన హైవే మీదకి వెళ్ళిపోయింది. రెండు గంటల ఎనిమిది నిమిషాలకు ఊర్లోకి వెళ్ళి క్రాస్ అయ్యి వెళ్ళిపోయింది.
ఓకే సార్, కొద్దిగా గట్టిగా బ్రీఫ్ చేయండి సార్. Okay sir.
గట్టిగా.
Okay sir.
Right. ఈరోజు మార్నింగ్ ఎయిట్ థర్టీ టైంలో పొన్నకల్ అడ్డాకుల మండల్ పొన్నకల్ విలేజ్లో ఇట్లా స్ట్రీట్ డాగ్స్ స్ట్రీట్లో చనిపోయి పడి ఉన్నాయని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అడ్డాకుల ఎస్ఐ గారికి వస్తే అడ్డాకుల ఎస్ఐ గారు వచ్చి అక్కడ విజిట్ చేస్తే ఒక దాదాపు ఒక ట్వంటీ స్ట్రీట్ డాగ్స్ చనిపోయి పడినట్టుగా చూడడం జరిగింది. దాన్ని ఇన్ఫర్మేషన్ మాకు కూడా ఇవ్వడంతో మేము కూడా ఇక్కడికి వచ్చినాము. అక్కడ చనిపోయిన ఆ డాగ్స్ను చూస్తే వాటిలో ఫైరామ్తో కాల్చి చంపినట్టుగా కనిపిస్తుంది. అది ఫైరామ్తో చంపినట్టుగానే దాన్ని తీసుకొని కంప్లైంట్ తీసుకొని పంచాయత్ సెక్రటరీ పొన్నకల్ గ్రామ పంచాయతీ సెక్రటరీతో కంప్లైంట్ తీసుకొని కంప్లైంట్ తీసుకొని కేసు చేయడం జరిగింది.
దాని తర్వాత అదేవిధంగా వెటర్నరీ డాక్టర్ వాళ్ళకు, అదేవిధంగా క్లూస్ టీమ్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. పూర్తి వివరాలు తర్వాత ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత చెప్తాము.
సార్, రాత్రి జరిగింది కదా, సమాచారం ఎన్ని గంటలకు వచ్చింది సార్?
సమాచారం మాకు ఎయిట్ థర్టీకి వచ్చింది.
మార్నింగ్
అంతవరకు ఎవరు ఇవ్వలేదా సార్?
నైట్ విలేజర్స్ చూసినారు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఎస్ఐ గారికి, అడ్డాకుల ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
సార్ ఎంతమంది ఉండొచ్చు సార్ ఈ దాంట్లో?
అది చెప్పనీకి రాదు, అది ఎంతమంది అని చెప్పనీకి రాదు.
వెపన్ ఏది వెపన్ ఏది ఉంటుంది సార్ అందరు?
ఏదో కంట్రీ మేడ్ వెపన్ అయి ఉంటుంది. రౌండ్స్
సార్, గస్తీ తిరుగుతారు కదా సార్, గస్తీ ఏమన్నా రాత్రి తిరిగిండ్రా?
గస్తీ లేరు, ఢిల్లీ తిరుగుతారు, కాకపోతే ఆ టైంలో జరగలేదు. గస్తీ తిరిగిన టైం జరగకుండా మిగతా టైంలో జరిగి ఉంటుంది. ఇంకోటి అందరూ మేడారం బందోబస్తుకి వెళ్ళారు, ఫోర్స్ ఎక్కువ లేదు కాబట్టి బీట్ వాళ్ళు కూడా లేకపోయింది, ఎవరు కూడా లేరు నిన్న నైట్ లేకుండే. అంటే.